మాతృత్వపు పైట చెంగు విస్తరించినది. మాతృత్వ విస్తారము యొక్క సజల సంవేదనా స్పర్శతో వచ్చి వెళ్లేవారు అప్రయత్నంగానే తన్మయులయ్యేవారు. అఖండ జ్యోతి సంస్థానమునకు వచ్చిన వారు తమ సొంత తల్లి వద్దకు వచ్చిన అనుభూతికి లోనయ్యేవారు. వీరిలో ఎంతో మందికి మాతాజీ వారి అమ్మ కంటే ఎక్కువ ప్రేమమూర్త అని అనిపించేది. సొంత తల్లి అయినా అప్పుడప్పుడు అలసటకి, విసుగుకి లేక పనిలో వ్యస్తత వలన తన పిల్లలను పట్టించుకోకపోవచ్చు. కానీ మాతాజీ యొక్క ప్రేమలో ఎప్పుడూ తగ్గుదల రాలేదు. సొంత తల్లే పిల్లలు పెద్దయ్యాక అంతగా పట్టించుకోదు. కానీ మాతాజీకి పిల్లలు పిల్లలే. వారు పెద్దవారు కావచ్చు, చిన్నవారు కావచ్చు. అసలు ఆమె తన పిల్లలను చూసుకొనుటకే అవతరించిందా అనిపించేది. ఇల్లు, కుటుంబ బాధ్యత కానీ, కార్యాలయములో ఉన్న పని ఒత్తిడి కానీ ఎంత ఉన్నా మాతాజీ యొక్క మాతృత్వపు పైట చెంగు ఎన్నటికీ చిన్నదయ్యేది కాదు. రోజు రోజుకి అది విస్తరించుచూ వ్యాపించుచున్నది. ఆ రోజుల్లోనే ఆమె ఓంప్రకాష్, దయా యొక్క జీవితాలను సవరించారు. సతీష్ మరియు శైలో కూడా పెద్దవారవుతున్నారు. వారి చదువు సంధ్యల గురించి కూడా ఆమె చూసుకోవలసి వచ్చేది. సాధారణంగా పిల్లలు అల్లరి చేస్తారు, విసిగిస్తారు. ఈ పిల్లలు అలాంటి వారే. కానీ మాతాజీకి కొట్టడం తిట్టడం మీద నమ్మకం లేదు. అలసట లేకుండా ప్రేమతో పిల్లలకి నచ్చ చెప్పటమే ఆమె విశ్వాసము. నచ్చ చెప్పటమే ఆమె విశ్వాసము. ఏ రోజు వారికి విషయం పూర్తిగా అర్థమవుతుందో ఆ రోజే వారు అల్లరి చేయటం మానేస్తారు. దీనిని ఆచరించటం చెప్పినంత సులభం కాదు. ఇది చాలా కష్టసాధ్యం, విసుగుతో కూడిన పని. దీని కొరకు చాలా సహనం, ధైర్యం మరియు ప్రేమ అవసరం. అప్పుడప్పుడు చాలా కఠినమైన పరిస్థితులు ఏర్పడతాయి. మాతాజీ యొక్క మాతృత్వం కూడా కొన్ని క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొనవలసి వచ్చింది. అది పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరం మార్చి నెల. ఓంప్రకాష్ ఇంటర్ పరీక్షలు రాస్తున్నాడు. రెండవ మీటింగ్లో ఇంగ్లీష్ రెండవ పేపర్ రాయాలి. తన గదిలో కూర్చుని చదువుకుంటున్నాడు. పొద్దున సుమారు ఏడు ముప్పై అయి ఉంటుంది. అబ్దుల్ లతీఫ్ అబ్దుల్ లతీఫ్ ట్రేడిల్ మిషన్ నడుపుతున్నాడు. మాతాజీ బంధువులలో ఒకరైన చందా కంపోజ్ చేస్తున్నారు.
ఇంతలో సతీష్ పైనుండి వచ్చారు. ఆయన చెయ్యి ప్రమాదవశాత్తు మిషన్లో పడింది. భయ్యా! చందా గట్టిగా అరిచాడు. ఓంప్రకాష్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. సతీష్ మౌనంగా ఉండటం చూశాడు. ఆయన ఆయనని ఒళ్ళోకి తీసుకుని శిరస్సును చేతితో నిమిరారు. ఆయనకు దెబ్బ తగిలి తలకు తగిలిందేమో అనిపించింది. అప్పుడు చందా ఏడుస్తూ, భయ్యా చెయ్యి! చేతిని చూస్తే అరచెయ్యి సగం తెగిపోయి వేళ్లాడుతుండటం గమనించాడు. ఈ హృదయ విదారక దృశ్యము చూసి ఆయన తాయీజీని మరియు మాతాజీని పిలిచారు. ఇరువురు పరుగు పరుగును వచ్చారు. ఓంప్రకాష్ నిక్కరు బనీను రెండూ నెత్తురుతో తడిసిపోయి ఉన్నాయి. మధురలో సివిల్ సర్జన్ ఎస్కే ముఖర్జీకి చూపించారు. ఆయన ఆగ్రాకి తీసుకెళ్లమని సలహా ఇచ్చారు. అంతేకాక ముఖర్జీ గారు చెయ్యి తీసేయవలసి వస్తుందని అనుమానం చెప్పారు. ఈలోపు పరమపూజ్య గురుదేవులు కూడా వచ్చేశారు. ఆయనతో పాటు రఘునాథ్ అగర్వాల్, శ్యామలాల్ మరియు కాంపౌండర్ జగదీష్ యొక్క తమ్ముడు లక్ష్మణ్ కూడా ఉన్నారు. మందు వేసి కట్టుకట్టి ఇంజెక్షన్ కూడా ఇచ్చారు. సతీష్ స్పృహలో లేరు. ఎవరికీ ఏమి చేయాలో పాలుపోవటం లేదు. అప్పుడు మాతాజీ డాక్టర్ ముఖర్జీతో ఇలా అన్నారు, మీరు భగవంతునిపై నమ్మకం ఉంచి ఇక్కడ ఏమి చేయగలరో చెయ్యండి. పూజ్య గురుదేవులు కూడా మాతాజీ మాటలను సమర్థించారు. శస్త్రచికిత్స చేశారు. మాతాజీ చాలా ధైర్యంగా ఆపరేషన్ థియేటర్ బయట నించున్నారు. కొద్దిసేపటిలో శస్త్రచికిత్స పూర్తయింది. సతీష్ను వార్డులోకి తీసుకొచ్చారు. పరిస్థితులు చక్కబెట్టుకు చాలా రోజులు పట్టింది. ఈ సంఘటన మచ్చ ఈనాటికి మృత్యుంజయ శర్మ చేతి మీదున్నది. కానీ మాతాజీ మమకారం పెరుగుతూ ఉన్నది. మాతాజీ మమకారం ఆ రోజులలో చాలా వైపులకు విస్తరించేది. ఆమెకు సతీష్ శైలో అంటే ఎంత ప్రేమ ఉండేదో అంతే ప్రేమ అబ్దుల్ లతీఫ్ మీద కూడా ఉండేది. ఈ ముస్లిం యువకుడు అఖండ జ్యోతి సంస్థానములో మెషిన్ మెన్గా పనిచేసేవాడు. పత్రిక అచ్చు అయ్యేటట్లు చూసేవాడు. తన కుటుంబ సభ్యులతో పాటు మాతాజీ అతనికి భోజన వ్యవస్థ కూడా చూసేది. చాలా నియమం ప్రకారం మధ్య మధ్యలో టీ, పలహారాలు కూడా పంపిస్తూ ఉండేది. ఆమె యొక్క వ్యవహారం వచ్చే బంధువులకు నచ్చేది కాదు. కొందరు నిర్మోహమాటంగా ఇలా అనేవారు, అబ్దుల్ లతీఫ్ భోజన వ్యవస్థ చేయటం తప్పు కాదు, కానీ కనీసం మీరతని పాత్రలు వేరుగా ఉంచాలి. మనం బ్రాహ్మణులం కదా, కొంత ఆచార వ్యవహారములు జాగ్రత్తగా పాటించాలి. బంధువుల ఈ మాటలకు ఆమె జవాబుగా ఇలా అనేవారు, మడి ఆచారము అనగా అంటరానితనం కాదు. మన ఆలోచనలు, పనులు దోషరహితంగా పవిత్రంగా ఉండాలని అర్థం అని వివరించారు. ఆమె యొక్క ఈ మాటలు ఎవరికీ అర్థమయ్యేవి కావు. ఆమె చాలా వివరించి చెప్పినప్పటికీ బంధువులు ఇలా ఒత్తిడి తెస్తూనే ఉన్నారు. తమ యొక్క సనాతన ఛాందసాన్ని ఆమె నెత్తిన రుద్దటానికి ప్రయత్నించేవారు. బంధువుల నుండి పెరుగుతున్న ఒత్తిడి ఆమె వద్ద పనిచేసే ఏజు కూడా వారిని మీరు ఎందుకు ఒప్పుకోరు అని అడిగేటట్లు చేసింది. వారు నిజమే చెప్తున్నారు కదా, అతను మహమ్మదీయుడే కదా, అతని గిన్నెలు వేరుగా పెట్టడంలో తప్పేమిటి? ఏజు యొక్క ఈ మాటలు మాతాజీని బాధించాయి. ఆమె లేచి అబ్దుల్ లతీఫ్ తినేసి వదిలేసిన గిన్నెలు పెట్టి ఉన్న గదిలోకి వెళ్ళింది. ఆ ఎంగిలి గిన్నెలను అంట్లు తోమే చోటికి తీసుకొచ్చింది. ఏజు ఇంకేదైనా అర్థం చేసుకోవటానికి ముందే ఆమె ఇలా అన్నది, ఇన్ని రోజులు బట్టి నువ్వు నా దగ్గరున్నావు, కానీ నీకు నేను ఏమీ అర్థం కాలేదు. నేను కేవలం తల్లిని, హిందువులకు తల్లిని, మహమ్మదీయులకు కూడా తల్లినే. నాకు ఓం ప్రకాష్ సతీష్ ఎలాగో అలాగే అబ్దుల్ లతీఫ్ కూడా అంతే. ఆమె మాటలు విన్న ఏజు దిగ్భ్రాంతి చెందింది. కొంతసేపటి వరకు ఏమి చెప్పాలో తెలియలేదు. ఆమె జవాబిచ్చేలోపు మాతాజీ అబ్దుల్ లతీఫ్ యొక్క ఎంగిలి గిన్నెలను తన చేతులతోనే కడిగేశారు. ఏజుకి ఆవిడ మానవ మాత్రురాలుగా కనిపించలేదు, దేవత అనిపించింది. కొన్ని రోజుల తరువాత ఈ విషయం అబ్దుల్ లతీఫ్కి ఎలా తెలిసిందో తెలిసింది. అంతా విన్న అతని కన్నులలో కన్నీరు ఉబికింది. కన్నీరు నిండిన కళ్లతో రెండు చేతులు జోడించి మాతాజీకి నమస్కారం చేస్తూ ఇలా అన్నాడు, మీరు నిజంగా అమ్మే. మీ స్థాయి దేవదూతల కంటే పెద్దది. మీరు ఫాతిమాబీ కంటే పవిత్రురాలు. చేతులు జోడిస్తూ ఇలాంటి ఎన్నో మాటలు అతను భావ విహ్వలుడై అన్నాడు. ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఆమె నుంచున్న స్థలం నుండి మట్టిని తీసుకుని తన శిరస్సును ధరించాడు. సాష్టాంగ ప్రణామం ఆచరించాడు. కొన్ని విలక్షణ క్షణాలలో మాతృత్వం యొక్క ఈ అనంత విస్తార పరిచయము ఆమె స్వయంగా కూడా ఇచ్చేది. ఒకసారి ఒక ప్రఖర Gayatri సాధకుడైన రామ సంజీవ అఖండ జ్యోతి సంస్థానానికి వచ్చారు. గత కొద్ది సంవత్సరముల నుండి అనేక కఠోర నియమములు పాటిస్తూ ఆయన Gayatri అనుష్ఠానం చేస్తున్నారు. అఖండ జ్యోతి సంస్థానానికి వచ్చినప్పుడు మాతాజీ వడ్డించిన భోజనం తినే సౌభాగ్యం పొందారు.
భోజనం చేస్తూ మాతాజీని చూస్తూ ఆయన ఏదో అనుభూతికి లోనయ్యారు. ఎందుకో హఠాత్తుగా ఆయన నోటి నుండి, అమ్మా, నీవు ఎటువంటి అమ్మవు అనే ప్రశ్న వెలువడింది. ఈ ప్రశ్నకు జవాబుగా మాతాజీ, నాయనా, తల్లి అలాగా ఇలాగా ఉండదు, అమ్మ అమ్మే. తరువాత మెల్లిగా ఇలా అన్నారు, నేను నిజంగానే అమ్మను నాయనా. గురుదేవుల పత్ని రూపంలో తల్లిని కాను, కేవలం సతీష్ మరియు శైలా యొక్క తల్లిని కాను, అందరికీ అమ్మను నేనే. మాతాజీ ఈ మాటలు విన్న Gayatri ప్రఖర సాధకుడైన రామసంజీవునకు ఈరోజు Gayatri తత్వము సత్యము సాక్షాత్కరించిందా అని అనిపించింది. Gayatri మాత తన ముందే నిలబడి ఉన్నదని అనిపించింది. తరువాత ఆయన యొక్క సక్రియ ప్రేరణతోనే Gayatri తపోభూమి నిర్మించబడింది.